Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ కానిస్టేబుల్ 2025 ఏ సబ్జెక్ట్స్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్స్ చదివితే ఎక్కువ మార్క్స్ వస్తాయి, స్కోరింగ్ సబ్జెక్ట్స్ ఏంటి, ఒక 5 సబ్జెక్ట్స్ చదివితే మీకు జాబ్ ఎలా వస్తుంది, ఆ 5 సబ్జెక్ట్స్ నుంచే ఎక్కువ మార్క్స్ అయితే మీకైతే రావడం జరుగుతుంది. అవే స్కోరింగ్ సబ్జెక్ట్స్ కూడా, అవే సబ్జెక్ట్స్ ఎలా చదవాలి, ఇలా అన్ని వివరాలు ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ముందుగా మనం చూసుకున్నట్టయితే అర్థమెటిక్ సబ్జెక్ట్ నుండి 25 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అర్థమెటిక్ మరియు రీజనింగ్ ఈ 2 సబ్జెక్ట్స్ నుంచి మనకు 50 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది మెయిన్స్లో మరియు ప్రిలిమ్స్లో కూడా 50 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ 2 సబ్జెక్ట్స్ మీరు చదివితే సరిపోదు, ఈ 2 సబ్జెక్ట్ మీరు చాలా బాగా ప్రాక్టీస్ చేస్తేనే దీనిలో మంచి మార్క్స్ అయితే స్కోర్ చేయడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత చూసుకుంటే ఇంగ్లీష్ నుంచి అయితే మీకు 25 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే ఇయర్ బై ఇయర్ పెరుగుతూ వస్తున్నాయి. ఈ ఇయర్ 30 మార్క్స్ కూడా అడిగే అవకాశం అయితే ఉంది. ఇంగ్లీష్ మీరు జాన్ సార్ బుక్ అయితే తీసుకోండి. అలాగే జాన్ సార్ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా యూట్యూబ్లో ఫ్రీగా మీకు అయితే అవైలబుల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేసుకోండి. ఇక తర్వాత చూసుకుంటే ఇండియన్ హిస్టరీ ఉండవు, ఎటువంటి చేంజెస్ అయితే ఉండవు. దీనిలో మీరు ఈజీగా స్కోర్ అయితే చేయగలరు. ఇండియన్ హిస్టరీ కాబట్టి దాంట్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. హిస్టరీ మీరు ఒకసారి చదివితే ఎప్పటికీ అలాగే ఉంటుంది. హిస్టరీని అయితే మీరు చాలా బాగా చదవాలి. చాలాసార్లు ఎక్కువ మార్క్ టెస్ట్లు అయితే రాయండి హిస్టరీకి సంబంధించి, అప్పుడే మీకు అయితే ఎక్కువ మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇండియన్ హిస్టరీ నుండి 20 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది మెయిన్స్లో మరియు ప్రిలిమ్స్లో కూడా 20 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది కానిస్టేబుల్కి సంబంధించి. ఇక్కడ మనం తెలంగాణ హిస్టరీకి చూసుకున్నట్టయితే 20 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రిలిమ్స్లో కూడా 20 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మెయిన్స్లో కూడా 20 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అందుకే మనం ఎక్కువ ఈ తెలంగాణ హిస్టరీ అనేది చదవాలి. తెలంగాణ హిస్టరీ మీకు మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ ఇది. దీనిలో నుంచి మీకైతే మంచి మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు దీనిలో ఎక్కువ ఇప్పుడు కల్చర్ గురించి అయితే ఎక్కువగా అడగడం అయితే జరుగుతుంది. ఈ 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇది ఎక్కువ మార్క్స్ అయితే మన కల్చర్ మీద రావడం జరుగుతుంది. ఈ రాజుల గురించి ఇవి ఎవరు అడగడం లేదు ఈ ఇయర్స్లో. అందుకే మీరైతే ఎక్కువ ఆ కల్చర్ ఎలా ఉంటుంది, ఆ కాలంలో కల్చర్ ఎలా ఉంటుంది, దాని గురించి అయితే మీరు ఎక్కువగా చదవాలి. ఇక డైలీ కరెంట్ అఫైర్స్ ఇవైతే మనకు మన డైలీ లైఫ్లో జరిగే వాటి గురించి అయితే ఎక్కువ అడగడం అయితే జరుగుతుంది. దీంట్లో 30 మార్క్స్, దీంట్లో ఎక్కువ వెయిటేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది కరెంట్ అఫైర్స్ నుంచి. ఇది 1 ఇయర్ బ్యాక్ నుంచి మీకు అయితే చదవాలి. 1 ఇయర్ బిఫోర్ నుంచి మీరు కరెంట్ అఫైర్స్ పర్ఫెక్ట్గా చదివితేనే మీకైతే కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది మన నోటిఫికేషన్కి సంబంధించి 1 ఇయర్ బ్యాక్ అయితే మీరు చదివితే సరిపోతుంది. మీకైతే మంచి మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది.
ఇక్కడ మనం జిఎస్ నుంచి చూసుకున్నట్టయితే మనకు 25 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది ప్రిలిమ్స్లో మరియు మెయిన్స్లో కూడా. దీంట్లో మళ్ళీ సబ్ టాపిక్స్ ఏముంటాయంటే బయాలజీ నుంచి 10 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకు ఫిజిక్స్ నుంచి 7 to 8 marks అయితే రావడం అయితే జరుగుతుంది. మన కెమిస్ట్రీలో 8 నుంచి 9 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ మన డైలీ లైఫ్కి సంబంధించి ఏమేమి జరుగుతున్నాయి అట్లాంటివి అయితే ఎక్కువగా అడగడం అయితే జరుగుతుంది. మన డైలీ లైఫ్కి సంబంధించే దీంట్లో కనెక్ట్ చేసి అయితే ఎక్కువగా అడగడం అయితే జరుగుతుంది. దీంట్లో మీరు బాగా ప్రిపేర్ అయితే మీరు బయాలజీ ఈజీ సబ్జెక్ట్, అది మీకు ఒకసారి చదవగానే ఈజీగా గుర్తుంటుంది. సో బయాలజీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి, ఎక్కువ ఫోకస్. ఇంకా మనం తక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీకు పాలిటీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. పాలిటీ నుంచి 8 to 9 marks అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఎకనామీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనిలో 6 to 7 marks అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక జియోగ్రఫీ చూసుకున్నట్టయితే 10 to 12 marks అయితే రావడం అయితే జరుగుతుంది. ఇవి మీరు ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఇవే ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎక్కువ ఇవి ప్రిపేర్ అయితే మీకు వెయిటేజ్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ మార్కులు అయితే రావడం అయితే జరుగుతుంది. అందుకే ఈ సబ్జెక్ట్స్ని కొంచెం 1 or 2 times చదివితే సరిపోతుంది. ఎక్కువగా చదవాల్సిన అవసరం అయితే లేదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అప్పుడే మన వీడియోస్ మీకు త్వరగా అందుతాయి. Thank you.